Hi everyone, welcome back to our channel Srigiri arts. మనం ఈరోజు ఈ వీడియోలో easy and simple foot mehndi design అయితే మీకు చూపించబోతున్నాను. ఈ డిజైన్ అయితే మనం చాలా ఈజీగా అయితే వేయవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ అయితే ఇది first video foot mehndi design అనేది. ఈ డిజైన్ అనేది అయితే నేనైతే బ్రైడ్స్కి వేస్తే చాలా బాగుంటుంది సింపుల్గా అని అయితే అనుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు అయితే నేను వేసిన ఈ డిజైన్ కంటే మనం ఫుట్కి బోర్డర్ భాగంలో అంటే మనం గోరింటాకు పెట్టుకుంటాం కదా, న్యాచురల్ గోరింటాకు, ఆ విధంగా ఆ సైడ్ని అయితే మనం డిజైన్ వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే ఫోటోగ్రాఫర్ మనకు ఫోటో తీసినప్పుడైతే ఆ డిజైన్ అనేది మంచిగా కనిపిస్తుంది బ్రైడ్స్కి. నేనైతే అదైతే బెస్ట్ అనుకుంటున్నాను. ఒకవేళ మనం అట్లా ఫుట్కి డిజైన్ గీసుకొనైనా మనం మిడిల్లో ఈ డిజైన్ గీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ సింపుల్ ఈ ఈజీ డిజైన్ అనేది ఎలా గీయాలైతే మీకైతే చూపిస్తున్నాను. అసలు అయితే ఈ కోన్ అయితే చాలా లావుగా అయితే పడుతుంది. ఒకసారి మీకు వీడియోలో చూస్తే అర్థమై ఉంటుంది. అందుకే ఎప్పుడైనా నేనైతే కరాచీ కోన్ అయితే ఏ మెహందీ డిజైన్ వేయడానికైతే సజెస్ట్ చేస్తాను. అందులో ఈ కోన్ యొక్క కన్సిస్టెన్సీ కూడా చాలా గట్టిగా ఉంది, అంటే థిక్గా ఉండటం వల్ల ప్రెస్ చేయడానికి కూడా కొంచెం హార్డ్ అనిపిస్తుంది. అందుకే నేనైతే ఎప్పుడైతే కరాచీ కోన్ని సజెస్ట్ చేస్తానో నేర్చుకునే వాళ్ళకి, అదేవిధంగా డిజైన్స్ గీయడానికి బెస్ట్గా ఉండడానికి. అందుకే ఎప్పుడైనా కరాచీ కోన్ అయితే యూస్ చేయండి. నాకైతే అవైలబుల్గా లేక ఈ రంగోలీ కోన్ అయితే యూస్ చేశాను. బట్ ఏంటంటే రంగోలీ బెస్ట్గానే పండుతుంది, అదేవిధంగా కరాచీ కూడా ఇంకా బెస్ట్గానే పండుతుంది. కాకపోతే ఏంటంటే మనం గీయడానికి ఈజీగా ఉండేది ఏమిటంటే కరాచీ కోన్ అయితే నేను చెప్తాను. అందుకే నేనైతే మ్యాక్సిమం అయితే కరాచీ కోన్ యూస్ చేస్తాను, కరాచీ గోల్డ్ యూస్ చేస్తాను. కాకపోతే ఇప్పుడైతే అవైలబుల్గా ఏది లేకపోవడం వల్ల నేనైతే ఈ రంగోలీ కోన్ తోటైతే గీసాను. మీకు అర్థమై ఉంటుంది చూడండి, ఎంత గట్టిగా నాకే ప్రెస్ చేయడానికి చాలా హార్డ్గా ఉంది. అందుకే డిజైన్ కూడా నాకైతే అంత పర్ఫెక్ట్గా వచ్చినట్లయితే ఏమనిపించట్లేదు. ఒకసారి మీరు చూడండి. అదేవిధంగా సెకండ్ లెగ్ కూడా నేను అదే డిజైన్ అయితే వేశాను. ఇలాంటి డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. ఇదే డిజైన్ని మన హ్యాండ్స్ మీద కూడా వేసుకోవచ్చు. మనం ఒక బ్రైడ్కి టూ హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ అదే డిజైన్, అదే విధంగా ఫూట్స్ కూడా అదే డిజైన్ వేసామంటే చాలా లుక్ అయితే ఉంటుంది. ఒకసారి మీరు ఇలాంటి డిజైన్ అయితే నేనైతే మీకైతే వేసి అయితే చూపిస్తాను ఒక బ్రైడ్కి అయితే. మన ఛానల్ అయితే మెహందీ క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మెహందీ క్లాసెస్ని అయితే అటెండ్ అయితే అవ్వండి. మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో అయితే వాచ్ చేయండి. ఇప్పటి వరకు అయితే మెహందీ క్లాసెస్ అయితే చాలా వరకు అయితే జరిగాయి, ఒకసారి అవన్నీ చూడండి. ఈరోజు మాత్రం ఈ డిజైన్ అయితే మీకైతే చూపిస్తున్నాను. ఒకసారి ఎలా ఉందో మీరే చూడండి.
ఇలాగే ఈజీగా మనం సింపుల్గా అయితే ఫుట్ మీద అయితే మెహందీ డిజైన్ అయితే మనం గీసుకోవచ్చు. అదేవిధంగా ఈ డిజైన్కి కాంబినేషన్గా ఫింగర్స్ కూడా సింపుల్గా డిజైన్ అయితే ఇచ్చాను. ఒకసారి మీరు అది కూడా అబ్జర్వ్ అయితే చేయండి. కోన్ అనేది ఎంత లావుగా పడుతుందో మీకు ఇప్పుడైతే క్లారిటీగా అర్థమై ఉంటుంది. ఒకసారి వీడియో అయితే నేను చాలా జూమ్ చేసి తీశాను, ఒకసారి చూడండి. గీత కూడా అంత పర్ఫెక్ట్గా అయితే ఏమైతే రావటం లేదు. అక్కడక్కడైతే స్ట్రక్ కూడా అవుతుంది మనం కోన్ పెట్టేటప్పుడు. ఈ విధంగా అయితే నేను డిజైన్స్ అన్నీ అయితే వేశాను. ఫైనల్గా అయితే చూడండి డిజైన్ అయితే ఈ విధంగా ఉంది. ఫైనల్గా అయితే అవుట్లుక్ అయితే 2 లెగ్స్కి అయితే ఈ విధంగా ఉంది. బ్రైడ్స్కి అయితే చాలా బాగుంటుంది.